పవిత్రమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారనే విషయంపై జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా ధర్మవరంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన ఈరోజు మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి కలిపి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని మండిపడ్డారు. ఎటువంటి వారిని ఎవరూ క్షమించకూడదు అని, తిరుమల పవిత్రతను అపవిత్రం చేసిన వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే ఎవరైనా అధోగతి పాలవ్వాల్సిందే అని, అలాగే గతంలో పేదలకు ఇష్టమైన అన్నా క్యాంటీన్లను ధ్వంసం చేసి వారి పొట్టకొట్టారని, ఇప్పుడు వాటిని తిరిగి కొనసాగించడంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు.
శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా వదల ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం, గత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం. అసలు వింటా ఉంటే జుగుప్సాకరమైనటువంటి, అంటే అసలు సభ్య సమాజం ఏమనుకుంటుందని కూడా చూడకుండా తిరుపతి ప్రసాదాన్ని ఎంతో ఇష్టంగా మన ఇండియన్స్ అంతా కూడా, భారత పౌరులంతా కూడా, ముఖ్యంగా హిందువులంతా కూడా ఎంతో పవిత్రంగా, అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎంత ప్రేమిస్తారో తిరుపతి లడ్డు అంటే కూడా ఎంత వెంకటేశ్వర స్వామిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తామో లడ్డు అంటే కూడా అంత పవిత్రంగా చూసుకుంటాం. అంత పవిత్రంగా చూసుకొని అంత ఇష్టంగా కూడా ఆ లడ్డూని స్వీకరిస్తాం మనం. అటువంటి లడ్డూలో అసలు జంతు కొవ్వులు కరిగించినటువంటి ఆయిల్ని కలపడం అనేది ఎంత హేయమైన చర్యో, అసలు ఎంత దుర్మార్గమైన చర్య కూడా అర్థం కావట్లేదు. అసలు ఇటువంటి దుర్మార్గులు కూడా ఉండారా మన రాష్ట్రంలో అంటే ఉండారని చెప్పి మనకు ఉదాహరణలు తెలుస్తూ ఉన్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ల్యాబుల్లో పరిశోధన చేస్తే అసలు ఎంత దుర్మార్గం అంటే పంది కొవ్వుతో కరిగించినటువంటి నూనెలో ఆయిల్స్, గుడ్డు కొవ్వు, చేప నూనె, గొడ్డు మాంసం కరిగించినటువంటి నూనెలు, ఇటువంటి నూనెలను కూడా కల్తీ చేసి తిరుపతి ప్రసాదంలో కలిపినారంటే అసలు ఈ జగన్మోహన్ రెడ్డి మనిషా అసలు కాదు. అసలు ఆయన గురించి మాట్లాడితే కూడా, మాట్లాడాలనుకుంటే కూడా అసహ్యంగా ఉంది. ఒకటే చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారిని ఒకటే నేను కోరుతా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారిని ఒకటే కోరుతా ఉన్నా, ఈ యొక్క దుర్మార్గానికి ఒడిగట్టినటువంటి వారిని తప్పకుండా శిక్షించాలి. ఎందుకంటే సుబ్బారెడ్డి అయితేనేమి, ధర్మారెడ్డి అయితేనేమి, కరుణాకర్ రెడ్డి అయితేనేమి, వీరందరికీ head of the department Jagan Reddy. వీరి మీద వెంటనే చర్యలు తీసుకోవాలి, కేసులు బుక్ చేయాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి ఫస్ట్. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఇంత, స్వామి గుడి దగ్గర ఇంత దుర్మార్గానికి ఒడిగట్టిన వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఎంత దోచుకుంటారో, వీళ్ళు ఎంత దోచుకున్నారో కూడా సార్ ప్రజలు ఆలోచన చేయాలి. ప్రజలు ఆల్రెడీ వాళ్ళకి బుద్ధి కూడా చెప్పారు, 11 సీట్లు దింపారు. ఇంత దుర్మార్గులకు ఆ 11 సీట్లు కూడా ఇవ్వకూడదు యాక్చువల్ చెప్పాలంటే. ఇంత దుర్మార్గమైనటువంటి చర్యకు పూనుకున్నారు వీళ్ళు. అదేవిధంగా నాణ్యత లేనటువంటి సరుకులు అక్కడ 5 సంవత్సరాలు కొండ మీద వెంకటేశ్వర స్వామిని దోచుకున్నారు ప్రజలు. అసలు వీళ్ళని తరిమి తరిమి అంటే నాకు తెలిసి రాళ్లతో కొట్టాలి వీళ్ళను. వీళ్ళు ఫస్ట్ వీళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఈ 5 మంది మీద వీళ్ళని జైలుకు పంపించాలి. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే కలియుగ దైవమైన ఆయన జోలికి వస్తే ఎవరు కూడా సర్వనాశనం అయిపోతారు. వీళ్ళు బాగుపడేది ఏం లేదు. వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చిన వాళ్ళంతా గతంలో ఏమైపోయినారో అందరూ చూసాం, అందరూ తెలుసు. ఏడు కొండల జోలికి వచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఏ పరిస్థితి వచ్చిందో, ఏడు కొండలు వెంకటేశ్వర స్వామి కాదని చెప్పాడు ఆయన. అప్పుడు చెప్తే ఏ పరిస్థితి వచ్చిందో అందరూ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా. చూసినటువంటి డొక్కా సీతమ్మ గారి పేరుతో డొక్కా సీతమ్మ గారి అన్నా క్యాంటీన్ అని చెప్పేసి నిన్నటి రోజు ఓపెన్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 200 అన్నా క్యాంటీన్లు తెరుచుకున్నాయి నిన్న. ప్రజలంతా కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. మేము జనాల దగ్గర నిన్న వెళ్తే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసినప్పుడు పేదలు ఎంతమంది హర్షం వ్యక్తం చేశారంటే, ఒక వ్యక్తి సాక్షాత్తు నాకు చెప్పాడు, అన్నా మేము ఎంతో ఎప్పుడు రోజు వచ్చి ఇక్కడ తినేవాళ్ళమన్నా, ఈరోజు మా